మిత్రులారా నమస్తే. మహాశక్తివంతమైనటువంటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఇవాళ యాభై ఒకటవ శ్లోకము నుండి అరవైవ శ్లోకం వరకు పారాయణ చేసుకొని భావాల్ని తెలుసుకొని ఆ లలితాంబిక అనుగ్రహానికి పాత్రలమవుదాం. దుష్టదూరా దురాచారశమనీ దోషవర్జిత సర్వజ్ఞా సాంద్రకరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రదా సర్వేశ్వరీ సర్వమయీ సర్వమంత్రస్వరూపిణీ సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మనీ మహేశ్వరీ మహాదేవి మహాలక్ష్మీర్మృడప్రియా మహారూపా మహాపూజ్యా మహాపాతకనాశిని మహామాయా మహాసత్వా మహాశక్తిర్మహారతిః మహాభోగా మహైశ్వర్యా మహావీర్యా మహాబలా మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరీ మహాతంత్రా మహామంత్రా మహాయంత్రా మహాసనా మహాయాగక్రమారాధ్యా మహాభైరవపూజితా మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణీ మహాకామేశ మహిషీ మహాత్రిపుర సుందరీ చతుషష్ట్యుపచారాఢ్య చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగిని గణసేవితా మనువిద్యా చంద్రవిద్యా చంద్రమండల మధ్యగా చారురూపా చారుహాస చారుచంద్రకళాధరా చరాచర జగన్నాథ చక్రరాజనికేతన చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా. మిత్రులారా, ఈ నామాల యొక్క భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దుష్టదూరా, దుష్టులకు దూరంగా ఉండేటటువంటి తల్లి. దురాచారశమని, దురాచారాలను పోగొట్టేటటువంటి తల్లి. దోషవర్జిత, ఎటువంటి దోషము లేనటువంటి తల్లి. సర్వజ్ఞ, సర్వము తెలిసినటువంటి తల్లి. సాంద్రకరుణ భక్తుల పట్ల అమితమైనటువంటి దయ కలిగినటువంటి తల్లి. సమానాధికవర్జిత ఈ విశ్వములో తనతో సమానమైన లేదా తనకంటే అధికమైనటువంటి వారు లేనటువంటి తల్లి. సర్వశక్తిమయీ అన్ని శక్తులు కూడి ఉన్నటువంటి తల్లి. సర్వమంగళ సర్వశుభప్రద అయినటువంటి తల్లి. సద్గతిప్రద స్వర్గము మోక్షము లాంటి సద్గతులను ప్రసాదించేటటువంటి తల్లి. సర్వేశ్వరీ సకల జగత్తును పాలించేటటువంటి తల్లి. సర్వమయీ సర్వమయి స సర్వేశ్వరి ఈ మొత్తం సకల జగత్తును పాలించే తల్లి. సర్వమయి సకలము తానే అయినటువంటి తల్లి. సర్వమన్ మంత్రస్వరూపిణి సకల మంత్రములు తన స్వరూపముగా కలిగినటువంటి తల్లి. సర్వయంత్రాత్మిక సకల యంత్రములు తన స్వరూపముగా కలిగిన తల్లి. సర్వతంత్రరూప సకల తంత్రములు తన స్వరూపముగా కలిగిన తల్లి. మనోన్మని మనస్సును లయం చేసేటటువంటి తల్లి. పరమపదం చిట్ట చివరి లక్ష్యము తానే అయినటువంటి తల్లి. మహేశ్వరి సకి సకల మహిమలను మాయాశక్తులను కలిగినటువంటి తల్లి. మహాదేవి గొప్పగా ప్రకాశించేటటువంటి తల్లి. మహాలక్ష్మి గొప్ప శోభతో ప్రకాశించే తల్లి. మృడప్రియా ఆనందస్వరూపుడైనటువంటి ఆ పరమశివునికి ప్రీతి కలిగించే తల్లి. మహారూప గొప్ప రూపము కలిగినటువంటి తల్లి. మహాపూజ్య గొప్పగా పూజింపబడే తల్లి. మహాపాతకనాశిని ఘోర పాపాలను సైతం తన కరుణా కటాక్ష వీక్షణం చేత తక్షణమే నశింపజేసేటటువంటి తల్లి. మహామాయా గొప్ప మాయాస్వరూపం కలిగినటువంటి ఊహాతీతమైనటువంటి మాయాస్వరూపమైనటువంటి తల్లి. మహాసత్వ గొప్ప బలం కలిగినటువంటి తల్లి. మహాశక్తి గొప్ప శక్తి కలిగినటువంటి తల్లి. మహారతి ఆ పరబ్రహ్మము పట్ల గొప్ప అనురక్తి కలిగినటువంటి తల్లి. మహాభోగ గొప్ప భోగాలను కలిగినటువంటి తల్లి, బ్రహ్మానంద స్వరూపిణి. మహైశ్వర్య గొప్ప ఐశ్వర్యాలను కలిగినటువంటి తల్లి, ప్రసాదించేటటువంటి తల్లి. మహావీర్య గొప్ప వీరత్వము కలిగినటువంటి తల్లి. మహాబల గొప్ప బలము కలిగినటువంటి తల్లి. మహాబుద్ధి గొప్ప జ్ఞానము కలిగినటువంటి తల్లి. మహాసిద్ధి అష్టసిద్ధులకు మూలమైనటువంటి గొప్ప సిద్ధులు కలిగినటువంటి తల్లి. మహాయోగీశ్వరేశ్వరి మహాయోగీశ్వరులకు గమ్యస్థానమైనటువంటి తల్లి. మహాతంత్ర గొప్ప తంత్రరూపమైనటువంటి తల్లి. మహామంత్ర గొప్ప మంత్రరూపమైనటువంటి తల్లి. మహాయంత్ర గొప్ప యంత్రరూపమైనటువంటి తల్లి. మహాసన శ్రీచక్రరాజ సింహాసనం పైనటువంటి శ్రీచక్రరాజ సింహాసనం అలాంటి గొప్ప ఆసనంపై అధిష్ఠించినటువంటి తల్లి. మహాయాగ క్రమారాధ్య మహాయాగ క్రమముచే ఆరాధింపబడేటటువంటి తల్లి. మహాభైరవ పూజిత మహాభైరవుడిచే పూజింపబడేటటువంటి తల్లి. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి. ఆ మహేశ్వరుడు మహాకల్ప సమయములో ప్రళయం మహాప్రళయం సృష్టించబోయే సమయంలో ఆయన చేసే మహాతాండవాన్ని సాక్షీభూతంగా దర్శించేటటువంటి తల్లి. మహాకామేశ మహిషి మహాకామేశ్వరుడి యొక్క పట్టపురాణి అయినటువంటి తల్లి. మహాత్రిపుర సుందరి ముల్లోకాలలోనూ వ్యాపించినటువంటి సౌందర్య రూపమైనటువంటి తల్లి. సూక్ష్మ స్థూల కారణరూపమైనటువంటి ఈ శరీరమునందు అధివసించినటువంటి సౌందర్య రూపంతో ఉన్నటువంటి తల్లి. చతుషష్ట్యుపచారాఢ్య అరవై నాలుగు ఉపచారాల చేత ఉపాసన చేయబడే తల్లి. చతుషష్టి కళామయీ అరవై నాలుగు కళలతో కూడుకున్నటువంటి తల్లి. మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అరవై నాలుగు కోట్ల యోగిని గణము చేత సేవింపబడేటటువంటి తల్లి. మనువిద్య మనువు చేత ఉపాసింపబడినటువంటి తల్లి. చంద్రవిద్య ఆ చంద్రుడి చేత ఉపాసింపబడినటువంటి తల్లి. చంద్రమండల మధ్యగా సహస్రార కమలములో ఆ చల్లని అమృతమండలములో ఆ చంద్రమండలం మధ్యలో బిందు రూపముతో ప్రకాశించేటటువంటి తల్లి. చారు రూప మనోజ్ఞమైనటువంటి రూపము కలిగిన తల్లి. చారుహాస మనోహరమైనటువంటి చిరునవ్వుతో ప్రకాశించే తల్లి. చారు చంద్ర కళాధర అందమైనటువంటి చంద్రకళలని తన కిరీటముపై ధరించినటువంటి తల్లి. చరాచర జగన్నాథ, చర అచర కదులుతున్నటువంటి కదలనటువంటి భూతాలకు ఈ సర్వ జగత్తుకు నాయిక అయినటువంటి తల్లి. చక్రరాజ నికేతన, శ్రీచక్రరాజమే తన నివాసముగా చేసుకున్నటువంటి తల్లి. పార్వతీ పర్వతి పర్వతరాజు పుత్రిక. పద్మనయన పద్మముల వంటి కన్నులు కలది. పద్మరాగ సమప్రభ పద్మరాగమణుల కాంతి చేత ప్రకాశింపబడేటటువంటి తల్లి. మిత్రులారా, ఈ దివ్య నామాల చేత అమ్మవారిని స్తోత్రం చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులం అయ్యాం. తర్వాతి నామాలతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.